చాలా సంవత్సరాల తర్వాత ఇంతమందిని ఒక వేదిక మీద చూడడం ఇదే ప్రథమం అనుకుంటా. సుదీర్ఘంగా ఇవాళ ఎందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని పెద్దలు నిర్ణయించారంటే, బైలాస్ అనేవి ఉంటాయి, వాటికి భిన్నంగా పదమూడు పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఒకే నాయకత్వం వహిస్తూ అనేక సంవత్సరాల క్రితం ఎంతో మంది పెద్దలు ఈ కులానికి సమిష్టిగా కృషి చేసి స్వర్గస్థులయ్యారు. వారి స్థానంలో నూతనంగా ఉత్సాహవంతులైనటువంటి వాళ్ళందరినీ కూడా చేర్చి కులాన్ని సంఘటితం చేసి ఒక దాటి మీద నడిపించేదానికి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు అందరూ సుసంగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమానికి నాంది పలికారు. ప్రథమంగా మన పెద్దలందరికీ కూడా మీ అందరికీ ఈ విషయంలో చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలి. మీరు వేసిన ఆ రోజు పాటలే ఇవాళ మేము నడుస్తున్నాం. తొలిగా రాష్ట్రం మొత్తం మీద గతంలో అప్పుడు మనం బీసీ రిజర్వేషన్ గురించి పోరాడినప్పుడే అప్పుడే వచ్చింది మన బీసీ బి రిజర్వేషన్ దూదేకుల అని మా సోదరులందరూ కూడా తెలియపరుస్తున్నాం. దాని తర్వాత ఓబీసీ రిజర్వేషన్ సెంట్రల్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, సెంట్రల్ విద్యాపరంగా ఏవైతే ఉన్నాయో ఓబీసీ కేటగిరీలో మన విద్యార్థులు ఆ విద్యను అభ్యసించాలంటే ఆ రిజర్వేషన్ కోటాల్లో చేయించడానికి దాని వెనక పోరాడిన పెద్దలు మన దూదేకుల వారు ముందు చూపుతో చేసిన వాళ్ళ మీ సమక్షంలో తెలియపరచగా తప్పదు. అదేవిధంగా రాజకీయం ఇక్కడ మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ కానీ మాట్లాడకుండా తప్పదు. అనేక సంవత్సరాల నుంచి కూడా నూరు భాషలందరూ కూడా మన చిరకాల వాంఛ ఒక ఎమ్మెల్సీలో చట్టసభల్లోనే అవకాశం మనకు కల్పించాలని చెప్పి అనేక ప్రకారంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా సంఘటన చేసి పోరాడుతూనే ఉన్నాం. అది ఇంకా నెరవేరలేదు, ఇంకా ఉంది. దానికి తోడు ఆర్థికంగా కులాన్ని బలోపేతం చేయాలని ఎలక్షన్ ముందు చేసినటువంటి వాగ్దానాన్ని కూడా ఏ పార్టీ అయితే మనకి స్థానం ఆర్థికంగా కల్పిస్తుందో వాళ్ళని ఖచ్చితంగా మనం వెన్నంటూ ఉండాలి. వాళ్ళకి ఖచ్చితంగా మనం మనం కూడా మన సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మన కులాన్ని ఉద్దేశించి మాట్లాడి దానికి కావలసిన ఆర్థిక సౌకర్యాలు కల్పిస్తూ రాజకీయంగా రిజర్వేషన్ల ప్రక్రియ మనం కూడా రాజకీయంగా వార్డు కార్పొరేట్ నుంచి స్థానం నుంచి కూడా గ్రామ స్థాయి వార్డు మెంబర్ నుంచి కూడా పెట్టాల్సి వస్తుంది. ఎందువల్ల మనం వెనకబడ్డామంటే ఒక దాటిన ఒక చోట కనపడక అనేక రకాలుగా అనేక కారణాల చేత మనం విచ్ఛిన్నం అయిపోతున్నాం. ఈరోజు ఒక నాయకత్వంలో ఒకరు స్వార్థపూరితంగా ఒకరిని పక్క లాక్కెళ్తే ఇంకొకరు ఇంకొక ఇంకొక రాజకీయ పార్టీని ఇంకొకరు పక్క లాగెళ్తే ఇలా దూదేకుల వారిని విడదీస్తున్నారు. అలా కాకుండా పెద్దలు నిశ్చయించిన ఒక బైలా ఉంటది. ఏ సంక్షేమ సంఘానికైనా ఒక బైలా ఉంటది. ఆ బైలా ప్రకారంగా ఇన్ని సంవత్సరాలకి ఒక అధ్యక్షుడు ఉండాలంటే ఆ అధ్యక్షుడు అన్ని సంవత్సరాలుగా ఉండాలి. మిగతా కమిటీ సభ్యులు అందరూ కూడా నెక్స్ట్ మళ్ళీ ఆమోదిస్తే ఆ కమిటీ సభ్యుల్ని ఎన్నుకోవడం జరుగుతుంది. అదే బాడీ కొనసాగుతుంది. అలా జరగట్లేదు. దానికోసం ఇవాళ ఈ మీటింగ్ మనం పెట్టాల్సి వచ్చింది. ఇక్కడ ఇక మీదట ఖాదర్ బాషా గారి సారథ్యంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయనే గత సుదీర్ఘంగా నాకు తెలిసి ఇరవై ఐదు ఏళ్ల నుంచి కూడా ఈ సంఘానికి అనేక సేవలు చేస్తున్నాడు. ఒక పక్క పార్టీలో సుదీర్ఘంగా పనిచేస్తున్నారు. ఈ మధ్య హెల్త్ కూడా బాగాలేదు, బైపాస్ సర్జరీ కూడా అయింది. దానికి సైతం లెక్క చేయకుండా మాతో పాటు హుషారుగా పనిచేసడానికి వాళ్ళు వేసిన బాట మనం నడుస్తున్నాం. మనం కూడా మనకి మన కుటుంబాలు ఉన్నాయి, వాటికి చూసుకుంటూ కులాన్ని కూడా కనీసం కొంత టైం స్పెండ్ చేస్తే వాళ్ళు వెనుకున్న ఆశయాలు, ఆ రోజు వాళ్ళు పడ్డ పాట్లు, ఆ ఆశయ సాధనలో మనం కూడా పాల్పంచుకుంటే నెక్స్ట్ జనరేషన్ గా మనం ఒక సోపానం వేసుకుని వెళ్తుంటూ అంటున్నాం. యువత ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు మీకు అందరికీ అవకాశాలు, మేము కులం కోసం పాటుపడతామనే వాళ్ళందరి కోసం మేము మీకోసం ప్రత్యేకంగా వేదిక ఏర్పాటు చేస్తాం. దయచేసి కులాన్ని వెనకబడుతుంది, అన్ని కులాలు ముందుకు అడుగుతున్నాయి. ఇవాళ ఉచిత విద్యుత్ తీసుకుంటున్నారు, నెలకి పెన్షన్ తీసుకుంటున్నారు, ఉపాధి అవకాశాలు తీసుకుంటున్నారు. మరి మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాం? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు చేసింది ఏంది, మనం చేయింది ఏంది? వాళ్ళు చేసింది బయటకు వచ్చి గళాన్ని రాజకీయ పార్టీలకి తెలియపరిచారు. దాని కారణంగానే వాళ్ళు ఒక సంఘటన చేసి రాజకీయ పార్టీలు వాళ్ళ వైపు చూశాయి. అరే లూథర్ వాళ్ళ నూరు భాష ఏంది ఇంతమంది ఉన్నారా, ఇలా వాళ్ళు కూడా సంఘటితంగా ఫైట్ చేస్తున్నారు, వాళ్ళ వెనక ఇంతమంది జనం ఉన్నారా?
ముందుకు రండి బాబు, ముందుకు రండి బాబు, ముందుకు రండి.
ఇవాళ చెప్పొచ్చు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, వాళ్ళు వర్గీకరణ తెచ్చుకున్నారు. మరి మైనార్టీల్లో మనం ఎందుకు వర్గీకరణ తెచ్చుకోలేకపోతున్నాం? మైనార్టీలతో పాటు మనం సమానంగా అదేవిధంగా ప్రతి ఒక్క తరికలో మనం చేస్తున్నాం. మన పుట్టుక కానీ, పెళ్లి కానీ, ప్రతిదీ కూడా చావు కానీ అన్ని కూడా మనం ముస్లిం సాంప్రదాయం ప్రకారంగా మనం చేస్తున్నాం. మరి వాళ్ళకి రిజర్వేషన్లు ఎక్కువ తీసుకున్నారు, అనేక పథకాలు కానీ రాజకీయ పార్టీ గౌరవాలు కానీ వాళ్ళకే దక్కుతున్నాయి, నూరు భాషలకు దక్కట్లేదు. ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా ఆలోచించండి. జరుగుతున్న అన్యాయాన్ని మీరు కూడా తెలుసుకొని యువత ముందుకు రండి. మీకు అన్ని విధాలా సపోర్ట్ చేయడానికి పెద్దలందరూ ముందున్నారు. మీతో పాటు సమానంగా మీతో పాటు ఫైట్ చేసేదానికి మేమున్నాం. మీతో పాటు ఫైట్ చేసేదానికి అర్ధరాత్రైనా అనేక సందర్భాల్లో కొన్ని కార్యక్రమాలు చేశాం. ఇవన్నీ గుర్తు గుర్తు పెట్టుకొని టైం ఎక్కువ తీసుకున్నాం. మరి ఇంకోసారి కూడా గ్రామ స్థాయి నుంచి వచ్చినప్పుడు మీకు అందరూ కూడా తెలియపరుస్తాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
లాస్ట్ దాకా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తా ఉంది. ఈ రోజు మేము ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. ఇది రాబోయే ఇప్పుడు కొత్త కమిటీ కావచ్చు, ఇప్పుడు వేయబోయే ఇంకో కమిటీ ఉంటుంది అనమాట. అఫీషియల్ కమిటీ అంటే, అఫీషియల్ అంటే పది రూపాయలు ఇచ్చే కమిటీ. అందరూ దాన్ని అర్థం చేసుకోవాలి. అఫీషియల్ అంటే పది రూపాయలు ఇచ్చే కమిటీ. ఆ కమిటీని కూడా అతి త్వరలో కూడా వేస్తున్నాం. మేము మాట్లాడుకున్నాం. మన nellore రూరల్ పరిధిలో, తొగలపూర్ రోడ్డు ఈ పరిధిలో ఒక రెండు వందల అంకణాలు, మూడు వందల అంకణాలకి లోపటి స్థలం మన డబ్బులతో మనమే కొనుక్కొని, కొనుక్కున్న తర్వాత స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత గవర్నమెంట్ తో మాట్లాడి కొంతమంది దాతలు ఉన్నారు కాబట్టి నాకు తెలిసినటువంటి ఇంకొక పార్టీ నాయకులు, ఇంకో పార్టీ, ఏ పార్టీ నాయకులైనా సరే మనకి ఆ కన్స్ట్రక్షన్ కి ఎవరైతే ఇస్తారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. దాన్ని కూడా అతి త్వరలోనే ఆ కమిటీని వేసి ఆ పని కూడా చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం టౌన్ కమిటీలో అందరికీ సేవలు అందిస్తున్నటువంటి బాబాజాన్ అందరికీ తెలుసు. ఈరోజు ముఖ్యంగా బాబాజాన్ గురించి చెప్పాలంటే నేనే చెప్పాలి. ఎందువల్లంటే రెండు వేల ఆరుకు ముందు నుంచి ఆయన నాకు పరిచయం అయిన తర్వాత ఆయన ఇక్కడే ఉన్నా కూడా మన కులస్తుడని నాకు తెలియదు. మా మా బస్ స్టాండ్ లో ఉన్నా కూడా మా కులస్తుడని తెలియదు. తర్వాత తర్వాత కొన్ని మీటింగ్లు పోతూ వస్తుంటే ఎవరు అంటే మన కులస్తుడు అనే సంగతి తెలిసింది. అక్కడ నుండి మా ప్రయాణం సాగింది. సుమారు ఈ రోజు దాకా కూడా కొన్ని వందల వేల ప్రయాణాలు చేసి ఉంటాం. ఈ ప్రయాణాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. మన అసోసియేషన్లో ఒక్క రూపాయి లేదు. మనం జోబీల్లో మన జోబీల్లో డబ్బులు ఖర్చులు పెట్టుకొని ఈ అసోసియేషన్ నడపాలి. అప్పుడు హైదరాబాద్ పోవాలన్నా, ఖమ్మం పోవాలన్నా, ఆదిలాబాద్ పోవాలన్నా ఇవన్నీ తిరగాలని అంటే చిన్న విషయం కాదు. కొన్ని వందల మాటలు తిరిగేశాం. ఈ అసోసియేషన్ కోసం ఒక బైలాస్ రెడీ చేసేదానికి హైదరాబాద్కి ఆరు తూళ్ళు తిరిగి ఒక బైలాస్ రెడీ.